అంటే నేను రెండు విషయాలు చెప్తున్నాను. మార్వాడి గోపాక్ గుజరాతీ బాక్ అని తప్పు, వాళ్ళు ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు, ఖచ్చితంగా చెప్తున్నాను, అబ్సల్యూట్లీ I'm against that. కానీ మా సంస్కృతిని అవమానపరిచి, మా యువత హక్కులకి దెబ్బ కొట్టి, మా పారిశ్రామికంగా మా ప్రాంతాలు ఎదగకుండా మీరు వ్యాపారం మాత్రమే చేసుకోవచ్చు అనుకుంటూ మా యువత దెబ్బ కొడితే మాత్రం దాన్ని పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ సహకరించి నా తెలుగు జాతిని, నా ఇక్కడ యువతని, బలహీన వర్గాలని, శూద్రులని ఏ విధంగా అన్నా పరోక్షంగా ప్రత్యక్ష అవమానిస్తే మాత్రం ఊరుకునే సమస్య లేదు.
అది. హ్మ్. హ్మ్. హ్మ్.
పూర్తిగా వాళ్ళతో పాటు మా తెలుగు సమాజంతో పాటు 13.5 కోట్ల గొప్ప 8 రాష్ట్రాలను పరిపాలించాం మేము.
హ్మ్. హ్మ్.
మీ కాళ్ళ దగ్గర బతకాల్సిన పని లేదు. మీ యూరోపియన్ హిందీ, యూరోపియన్ ఇండో భాష మాట్లాడే బ్యాచ్ మీది, దేశ భాష మాది, మా గొప్ప సమున్నతమైన తేనెలో తెలుగు భాష మాది, గుర్తుంచుకోండి.
హ్మ్. అదే. హ్మ్.
ఇంకోటి కూడా అంతిమంగా లాస్ట్ చెప్తున్నా, మా హిందీకి వచ్చి మీరు చేసుకోవట్లేదు ఎవడండి, గత 50 సంవత్సరాల నుంచి.